ఈ అమ్మాయి పేరు jemimah అండి. ఈ అమ్మాయి గురించి కొన్ని విషయాలు చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. అవి విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ అమ్మాయి మన భారతదేశానికి చాలా మంచి పేరు తీసుకొచ్చిందండి. మీరు విన్నది నిజమే, చాలా మంచి పేరు తీసుకొచ్చిందండి. ఆస్ట్రేలియా ఇండియా క్రికెట్ మ్యాచ్ జరిగింది, మహిళా క్రికెట్ మ్యాచ్. ఆస్ట్రేలియాని మన భారతదేశం ఓడించింది. దానికి ముఖ్య కారణం ఈ అమ్మాయి అండి. అయితే మ్యాచ్ గెలిచిన తర్వాత ఈ అమ్మాయి ఏమంటుందంటే, యేసుక్రీస్తుకే నేను thanks చెప్తున్నాను, ఎందుకంటే ఈ స్థితిలో ఉన్నానంటే నా ఇష్టదైవం యేసుక్రీస్తుకి నేను thanks చెప్తున్నాను అని ఒక మాట అందండి. దాంట్లో తప్పేం మాట్లాడలేదండి. అసలు హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మాయి ఏం తప్పు మాట్లాడలే. ఆ అమ్మాయి యేసుక్రీస్తు పేరెత్తిందని ఎంత ట్రోలింగ్ జరుగుతుందంటే సోషల్ మీడియాలో. ఈ అమ్మాయి మన చెల్లి లాంటిది, మళ్ళీ చెప్తున్నాను, ఈ అమ్మాయి మన చెల్లి లాంటిది. తన ఇష్టదైవాన్ని తలుచుకుంది. అట్ the same time తనకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్పింది. మన భారతదేశానికి కూడా మంచి పేరు తీసుకొచ్చింది. ఎక్కడైనా ఈ అమ్మాయి తప్పు చేసిందా? అమ్మాయి ఇష్టదైవాన్ని తలుచుకుంటే తప్పేంటి? మన భారతదేశంలో ప్రధానమంత్రులు పెద్ద పెద్ద వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు జై శ్రీరామ్ అంటారు, నా ఇష్టదైవం ఆంజనేయులు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని సభ స్టార్ట్ చేస్తారు. సో దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు చాలా మ్యాచ్లు జరిగేటప్పుడు మీకు భక్తి పాటలు కూడా పెడతారు, మీకు తెలుసా? పెద్ద పెద్ద మ్యాచ్లు జరిగేటప్పుడు ప్రార్థన చేస్తారు, అలాగే భక్తి పాటలు పాటలు పాడతారు. సో అంత మాత్రాన మన చెల్లెలతో సమానమైనటువంటి ఈ అమ్మాయిని ట్రోలింగ్ చేయాల్సిన అవసరం లేదు. మన భారతదేశానికి గొప్ప పేరు తీసుకొచ్చింది, అది చాలు మనకి. అంతే తప్పితే అమ్మాయి ఇష్టదైవం ఎవరైతే మనకెందుకండి? అమ్మాయి మన చెల్లి లాంటిది. అమ్మాయి గురించి ఎందుకు బూత్ కామెంట్లు, రోత కామెంట్లు దేనికి అవసరం మనకి? ఆలోచించాలి అందరూ.